ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
హిందూపురం నియోజకవర్గం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ ఆదేశాల మేరకు లో కిరికెర పంచాయతీ అప్పలకుంట పెన్నా నదిలో అక్రమంగా తరలిస్తున్న ఇసుక రీచును తెలుగుదేశం పార్టీ నాయకులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు డి రమేష్ మరియు కొల్లకుంట అంజనప్ప మాట్లాడుతూ హిందూపురం ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్రమంగా ఇసుక తరలిస్తున్నారని అప్పలకుంట గ్రామ ప్రజలు తెలుగుదేశం పార్టీ నాయకుల దృష్టికి తీసుకొచ్చారు. అదేవిధంగా సోమవారం పెన్నా నదిలో ఇసుక రీచును అడ్డుకట్టు వేయడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు వెళ్లగా వందలాది టిప్పర్లు, ట్రాక్టర్లను వెనక్కి పంపడం జరిగిందని, అదేవిధంగా హిందూపురం నియోజకవర్గం ప్రాంతాల్లో భూగర్భ జలాలు ఇంకిపోయే విధంగా ఇసుకను కర్ణాటకకు తరలిస్తున్నారని అన్నారు. అలాగే టిప్పర్లను అడ్డుకొని రహదారిని మూసివేయడం జరిగిందని వారు తెలిపారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఐదు వందల రూపాయలకి ఇసుకను ఇచ్చామని, ప్రస్తుత ప్రభుత్వంలో ఐదు వేల రూపాయలు పెంచి ప్రజలపై భారం వేశారని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కొల్లకుంట అంజనప్ప, పట్టణాధ్యక్షుడు డి రమేష్, కొల్లకుంట అంజనప్ప, కిరికెర పంచాయతీ మాజీ సర్పంచ్ రాము, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇంకోటి కెమెరా, ఆ కెమెరా పెట్టు.
పద పద.
వాసన.
బస్.
ఏమని బండ్లోనే ఉండా క్రీడంగి. గంట పని చేయాలి నాకు మూడు రోజుల నుంచి చెప్తాను మర్యాదగా.
హిందూపురం ప్రాంతంలో ఈ వైసీపీ వారు ఇసుక దందాని యథేచ్ఛగా కొనసాగుతున్నారు. ఇప్పుడు మీరందరూ చూశారు, వందలాది ట్రిప్పర్లు, ట్రాక్టర్లు, లారీలు యథేచ్ఛగా దోపిడీ, మామూలుగా కాదు, ఇసుక దోపిడీ జరుగుతూ ఉంది. మా ప్రియతమ శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ఈ ఇసుక రీచ్ దగ్గరకు వచ్చి చూస్తే వందలాది లారీలు యథేచ్ఛగా తవ్వేస్తా ఉన్నారు. ఈ ప్రాంతం అంతా తవ్వేసి ఇక్కడ ప్రాంతంలో భూగర్భ జలాలు ఇంకిపోయే విధంగా భవిష్యత్ తరాల వారికి ఇసుక అనేది దొరకకుండా ఇవాళ కర్ణాటక ప్రాంతానికి ఇసుకను అక్రమంగా తరలిస్తా ఉన్నారు. దీన్ని అడ్డుకట్టు వేస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ ఒక్క ఏవైతే టిప్పర్లు వచ్చాయో కర్ణాటక ప్రాంతం నుంచి కూడా చాలా టిప్పర్లు ఇక్కడ వచ్చాయి. వాటిని అన్నింటినీ కూడా మేము వెనక్కి వాపస్ పంపించేసి ఇంకెప్పుడు రాకూడదనేసి ఎక్కడైతే ఇసుక రిచ్ ఉందో ఆ రస్తా అంతా కూడా, ఆ దారంతా కూడా తవ్వేస్తున్నాం. ఎటువంటి బండ్లు కూడా వెహికల్స్ లోపల రానికున్నట్ల మా కార్యకర్తలందరూ కూడా ఆ విధంగా తవ్వేసి రాకుండా చేస్తా ఉన్నాము. అయినా వాళ్ళ ఎంత ధైర్యంగా పట్ట పగలే రాత్రి పగలు తేడా లేకుండా ఇసుక దోపిడీ జరుగుతుంది. ఇప్పటికైనా ప్రజలు గమనించాల. ఈ రోజు వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి ఇది. ఎక్కడికక్కడ తవ్వేస్తున్నారు. మరి ఎమ్మెల్యే గారు నిర్మించిన రోడ్డు కూడా తవ్వేశారు. ఇక్కడ ఇసుక తవ్వుతున్నారు. మేమందుకు మీ ఎమ్మెల్యే గారు సొంత నిధులతో అభివృద్ధి చేస్తే నాయనపల్లి రోడ్డు కూడా తవ్వేశారంటే తవ్వడము, కూడుకొట్టుకో కూల్చేయడము, పడగొట్టడము, దాచుకోవడము, దోచుకోవడం తప్ప ఈ వైసీపీకి ఇంకేం పని లేదు. ఇప్పటికైనా ప్రజలు గమనించాలి. వచ్చే ఎన్నికల్లో ఎటువంటి దుర్మార్గమైన పాలన అంతమొందించే విధంగా తెలుగుదేశం పార్టీని గెలిపించారు. ఎందుకంటే కల్లారా చూస్తా ఉన్నాం ఇసుక దోపిడీ, మరి అదేవిధంగా యథేచ్ఛగా అక్రమాలు, ఆక్రమణలు, బెదిరింపులు, ఇవన్నీ దౌర్జన్యాలు ఇకపై సాగవని చెప్పి ఈ సందర్భంగా మా తెలుగుదేశం పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.
ప్రియతమ శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారి ఆదేశాలతో ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి పెద్దిరెడ్డి గారి ఆధ్వర్యంలో, ఇన్ఛార్జ్ దీపికారెడ్డి భర్త వేణురెడ్డి ఆధ్వర్యంలో ఈ ఇసుక దోపిడీ జరుగుతున్నటువంటి విధానాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అడ్డుకొని హిందూపురం ప్రజల ఆస్తిని కాపాడడానికి తెలుగుదేశం పార్టీ ఈ రోజు ముందుకు వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏదైతే హిందూపూర్ సంపద అయినటువంటి ఇసుకను దోచేసి హిందూపూర్ ప్రజలకు ఐదు వందల రూపాయలకి దొరకాల్సిన ఇసుకని ఐదు వేల రూపాయలు చేసే పరిస్థితి తీసుకొచ్చినటువంటి ఈ పెద్దిరెడ్డి గాని ఈ ఇన్ఛార్జ్ గాని సమాధానం చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. ఈ ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ హనుమేపల్లి రైతులందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇసుక దోపిడీ వల్ల మా బోర్లు ఎండిపోతాయి, మా సంపద అంతా కొల్లగొడుతున్నారని చెప్పేసి ఈ సంతేపెద్దూరు, కిరికెర, హనుమేపల్లి గ్రామస్తులంతా రైతులందరూ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఆఫీస్కి వస్తే వాళ్ళకు అండగా నిలబడడానికి ఈ రోజు ఇసుక రీచ్ దగ్గరికి వచ్చాం. అనేక టిప్పర్లు, వేల టిప్పర్లు ఈ రోజు దోపిడీ చేసి కర్ణాటకకు తరలించి డబ్బులు దోచుకొని హిందూపురం ప్రజల ఆస్తిని కొల్లగొట్టి ఇక్కడ ఎలక్షన్లో ఖర్చు పెట్టాలని దీపికారెడ్డి, పెద్దిరెడ్డి ప్రయత్నిస్తున్నారు. హిందూపురం ప్రజలందరూ ఆలోచన చేయాలి. ఇలాంటి సంపదను కొల్లగొట్టే వాళ్ళని హిందూపురం నుంచి తరిమి కొట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నా. అయ్యా పెద్దిరెడ్డి గారు, వేణురెడ్డి గారి, దీపికారెడ్డి గారి భర్త అయినటువంటి వేణురెడ్డి గారు, మీరు ఈ హిందూపురం ప్రజలకు సేవ చేయడానికి వచ్చారా, హిందూపురం ఆస్తిని దోచుకోవడానికి వచ్చారా? సమాధానం చెప్పమని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. రా మీరు చేసే ఈ దోపిడీలన్నింటినీ అడ్డుకుంటాం, ఎక్కడికక్కడ ప్రజల్ని చైతన్యవంతం చేస్తాం, ప్రజలకు తెలియజెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మా ప్రియతమ శాసనసభ్యులు, ఎక్కడైతే అవినీతి జరుగుతుందో, ఎక్కడైతే అక్రమార్కులు ఉంటారో వాళ్ళని ఎక్కడికక్కడ నిలదీయండి, వాళ్ళకు అడ్డు తగలండి, హిందూపురం ప్రజల ఆస్తుల్ని కాపాడండి అని చెప్పేసి కార్యకర్తలందరికీ మా ప్రియతమ శాసనసభ్యులు పిలుపు ఇవ్వడంతో ఈ రోజు ఇసుక దందాన్ని ఆదుకోవడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నా.